ఓలా జరంత అవులా అవులి జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారు? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs.
And
Welcome to another my new video. నేను లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతే, ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా తెలుసు కదా, మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేయర్రి.
ఇదైతే
సండే రోజు షూట్ చేసిన వ్లాగ్, ఇంకా సండే ముచ్చట్లు ఎట్లుంటాయి అన్నది ఇంక ఈ వ్లాగ్లో మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. పొద్దు పొద్దున్నే నా బిడ్డ నేను ఇంతగానం రెడీ అయినామేంటా అని చూస్తున్నారా?
ఏంటను
అదేం లేదుల్లా, లేచి బ్రష్ చేసుకున్న ఒక చిన్న పని ఉంటే బయటికి వెళ్ళినాము. ఇంక ఎట్లాగో వీడియో షూట్ చేస్తున్నా కాబట్టి అట్లా కొంచెం రెడీ అయినా అంతే.
ఎండాకాలం
వచ్చిందంటే చాలు, మనం రోజు చేసే పనులల్లో ఇది మెయిన్ పని అయిపోతుంది. అదేంటా అనేసి అనుకుంటున్నారా? అదే ఊళ్ళో ఖాళీ బాటిళ్ళల్లో నీళ్లు పట్టి పెట్టడం.
నాము
నాకైతే ఇది ఒక పెద్ద టాస్క్ లెక్క అనిపిస్తుంది, పెద్ద తిక్కలెత్తది అక్కడ నిల్చొని అన్ని బాటిళ్ళల్లో నీళ్లు పట్టాలి అని అంటే. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, మన కోసం మనం పట్టుకోవాలి కదా.
ఇట్లా దెబ్బలు పడతాయిరా. కిస్ కిస్ తగ్గేదేలే. Maha, where is your nose? Where is your lips? Where is your eyes? Eyes. Where is your cheeks? Where is your hands? Where is your legs? Legs. Yes. Hold your hands. Yes, good girl. Aloo, tomato, ఆలువా, tomato.
మా బావ నిన్న రాత్రిలే చెప్పిండు, ఆఫీస్ వర్క్ మీద రేపు పొద్దున్నే వెళ్తా నేను, ఇంకా మీరు లేవని అవసరం లేదు, టిఫిన్ కూడా ఏం ప్రిపేర్ చేయకు, ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతా అనేసి చెప్పుండే. ఇంకా నేను సర్లే అనేసి ఇంకా అట్లనే పడుకోండి పోయినా.
ఇంకా
ఆదివారం పొద్దున్న లేచేసరికి నిజంగానే మా బావ అయితే లేడు. కానీ ఇంట్లోనైతే క్లీన్ చేసిన ఫిష్ అయితే కనిపించింది. ఇంక ఇవి ఎక్కడే తెలుసుకుందామని మా బావకైతే కాల్ చేసి ఉండే.
నేనే
పొద్దున వెళ్ళి ఇంకా 1 అవర్ లైన్లో నిల్చొని తీసుకొచ్చి క్లీన్ చేసి పెట్టినా, వండుకొని తినండి అని ఇంకా మా బావ అన్నాడు.
నువ్వు
ఎట్లాగూ ఉండట్లేవు, అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఉన్నావు కదా, ఎందుకు రిస్క్ తీసుకున్నావు, ఫిష్ తీసుకురాకుంటుంటే అయిపోతుండ్రే కదా, మళ్ళీ ఫిష్ పని ఎందుకు పెట్టుకున్నావు అని నేనంటే, ఇంకా నేను తినకపోతే ఏంటి మీరు తింటారు కదా అన్నట్టు ఒక డైలాగ్ అయితే కొట్టేసింది ఇంకా మా బావ. మనం తింటామని వాళ్ళు ఆలోచించి మన కోసం ఎట్లయితే తీసుకొస్తారో మనకు కూడా అట్లనే ఉంటది కదా, ఉల్ల వాళ్ళు కూడా తింటే బాగుంటది, వాళ్ళు కూడా ఉంటే బాగుంటది అని.
నాకెందుకు
ఎందుకు మా బావ లేకపోతే ఇంట్లో అసలు ఏం తినబుద్ధి కాదు, ఏం చేసినా కానీ ఆయన వచ్చేదాకా వెయిట్ చేయాలనేసి అనిపిస్తుంది. మరి మీకు ఇట్లా అనిపిస్తుందా లేదా అన్నది కామెంట్ చేయండి. టిఫిన్ అయితే ఏం చేయలేదు మార్నింగ్, ఇక మేము లేవలేదు కాబట్టి మా బావ మమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఇంకా రాగి జావ చేసుకున్నాడు.
ఇంకేంటి
ఇంకా మా కోసం కూడా చేసి పెట్టిండు. ఇంకా అదే మేము బ్రష్ చేసుకొని అయితే ఇక్కడ మహా నేను ఇద్దరం అయితే తాగుతున్నాం.
రాగి
జావ అంటే ఓన్లీ రాగులతో పట్టించింది కాదు, నేను 3 ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసిన అనమాట. ఒకటి జొన్నలు, ఇంకొకటి కూరలలో అదేమో ఉంటుంది, దాని పేరు నాకు తెలియదు. ఈ మూడు కలిపి అయితే కడిగి ఎండబెట్టి గిండ్రి కాడ పట్టించుకొని వచ్చి రోజుకి ఒక్కసారైనా మా మహాడికి కొంచెమైనా చేసిస్తే ఇట్లా తాగిద్ది.
నా
మా మహాగాడు ఇప్పుడని కాదు, చాలా డేస్ నుంచి అన్ని తనే తింటది, ఒక అన్నం తప్ప.
మా
కానీ ఈ మధ్య అన్నం కూడా తనకు తానే తింటుంది. నాకు భలే క్యూట్ అనిపిస్తుంది నిజంగా తను అట్లా తింటుంటే. మళ్ళీ మీరు ఇట్లా ఎవరైనా మా మహాడికి దిష్టి పెట్టారు అస్సలు పెట్టకండి, నాకు తెలుసులేదు మీరు మంచోళ్ళు, మా మహాడికి మంచిగా కోరుకుంటారు కానీ దిష్టి లాంటిది ఏం పెట్టరు అనేసి.
టే
అయినా ఈ పిల్లలు ఉంటారు కదా, అసలు వాళ్ళు ఎప్పుడు తింటారో ఎప్పుడు తినరో అసలు అర్థమే కాదు.
I
ఒకసారేమో వాళ్ళంతటా వాళ్ళే తింటారు, ఒకసారేమో అసలు ఎంత తినిపించినా తినరు.
తిరు
తిన్నాక ఈ హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి బిడ్డ అని అసలు మేము ఎవ్వరం చెప్పలేదు, మమ్మల్ని చూసి తనంతట తనే నేర్చుకుంది. ఇంకా తిన్న వెంటనే కంపల్సరీ హ్యాండ్స్ వాష్ చేసుకుంటది రెగ్యులర్ గా.
హ
హ్యాండ్స్ వాష్ చేసుకున్నాక డెఫినెట్ గా మూతి కంపల్సరీ ఇట్లా క్లాత్ తో అయితే తూడ్చుకుంటుంది. కంపల్సరీ అంటే కంపల్సరీ రెగ్యులర్ గా ఈ పనులు మాత్రం మస్ట్ చేస్తుంది. ఎక్కువ ఈ బల్ల మీద కూర్చొని బొమ్మలు వేసుకొని ఆడుకుంటది.
తనది
ఇంకా కొంచెం నలిగిపోయినట్టు అయితే బెడ్షీట్ ని చూడండి ఎట్లా సదురుకుంటుంది. తనకి టీవీ పెట్టడం కానీ ఫోన్ ఇయ్యడం కానీ అట్లాంటివి చేయట్లేం కాబట్టి ఇట్లాంటి యాక్టివిటీస్ అన్ని మంచిగా నేర్చుకుంటుంది తనకు తను.
తనుందో
అసలు కంప్లీట్ గా ఫోన్ అయ్యమా టీవీ పెట్టమా అంటే ఫోన్ మాత్రం కంప్లీట్ గా అసలు ముట్టుకొని ఇయ్యం మేము.
అనే
కానీ టీవీ అయితే అప్పుడప్పుడు పెడతాము, ఎందుకోసం అంటే తనకి కూడా బోర్ కొట్టిద్ది కదా, ఒక్కతే ఉంటది కదా ఎలోన్ గా అన్నట్టు అప్పుడప్పుడు మాత్రం కంపల్సరీ పెడతా.
చాలా
రేర్ సిచ్యువేషన్స్ లో టీవీ పెడుతున్నా, నాకు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే తప్ప నేను అసలు టీవీనే పెట్టను. తను ఎక్కువ బొమ్మలతో ఆడుకోవడం, బోళ్ళతో ఆడుకోవడం, పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, కాసేపు పడుకోవడము, కాసేపు బయట ఉండడము, ఇదే తన డే అయిపోతుంది. మా మహాడి కోసం అయితే మా పక్కన ఆంటీ అయితే కొంచెం సేమియా వేసి ఇచ్చారు. కానీ ఆంటీకి తెలియదు కదా నేను మహాడికి షుగర్ ఐటమ్స్ పెట్టను అనేసి. నేను ఒక స్పూన్ అంతా టేస్ట్ చేసిన, అంత షుగర్ ఉన్నట్టు నాకేం అనిపించట్లేదు.
నే
ఇంట్లో మా బావ కూడా లేడు, ఇంకా మా మహాగాడు దాన్ని చూసిందంటే అస్సలు అంటే అస్సలు ఊరుకోదు. సర్లే నేను ఎట్లాగో ఎప్పుడు తనకి ఇట్లాంటి తినిపించాను కదా, ఒకసారి కాబట్టి పోనీలే షుగర్ కూడా తక్కువ ఉంది, స్వీట్ ఏం లేదు అన్నట్టు ఇంకా మా మహాడికి ఇచ్చిన.
ఎప్పుడో
అంటే ఎక్కువ నెయ్యితో చేసినట్టుంది, నెయ్యి ఫ్లేవరే వచ్చింది. సో అలా కూడా అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి, తినమనేసి ఇస్తే హ్యాపీగా తినేసింది నా బిడ్డ. మా బావ ఇయ్యాలంటే నర్సంపేటకి వెళ్ళిండంట ఆఫీస్ వర్క్ మీద.
ఇంకా
ఇంకా నర్సంపేట నుంచి మా ఇంటికి దగ్గరే కాబట్టి ఎట్లాగో వెహికల్ అక్కడి వరకు వెళ్ళింది అన్నట్టుగా ఇంకా బీరువా తీసుకొద్దాం అనేసి ఇంకా మా ఇంటికి వెళ్ళిండంట. మా ఇంటి దగ్గర ఒక పాత బీరువా ఉండే, అది ఎప్పటి నుంచో తీసుకొచ్చుకుందాం రిపేర్ చేయించుకుందాం అనేసి అనుకున్నాం.
ఇంకా
బీరువానైతే తీసుకొచ్చిండు, బట్ ఎక్కడ తిరిగినా కూడా ఆ బీరువా వేస్ట్ అన్నారు. ఇంకా బీరువా చేపియడానికి కూడా ఇంకా 4-5 థౌసండ్ అట్లా అడిషనల్ గా అవుతున్నాయి అంట. అంత పెట్టి చేపించినా కూడా దానికి ఫ్యూచర్ ఏమి ఉండదని చెప్పిర్రంట. దగ్గర దగ్గర ఒక 20 షాపులు తిరిగినా కూడా అందరు అదే చెప్పిర్రంట, దీని బదులు కొత్త బీరువా కొనుక్కో అన్నా అంటే ఇంకా మా బావ ఏం చేసిండు, కొత్త బీరువా కొనుక్కొని వచ్చిండు.
దగ్గర
నేను నిజంగా షాక్ అయినా, కొత్త బీరువా కొనుక్కొస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మేము
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము బట్టలు సరిపోవట్లేవు. మా మహాడు నేను బావ ముగ్గురం అయ్యేసరికి అందరికి ఎక్కువ ఎక్కువ బట్టలు అయిపోయేసరికి ఎవ్వరి పట్టట్లేవు సెల్ఫ్ లో. మాకు మళ్ళీ బెడ్రూమ్ లో సెల్ఫ్లు కూడా చాలా తక్కువ ఉంటాయి.
పాత
బీరువా మా ఇంట్లో ఉన్నది చిన్నగా ఉంటది అనమాట. మేము ఎక్కడికైనా వేకేట్ చేసి వెళ్ళినా కూడా మాకు కొంచెం అంటే మోసుకోనికి ఈజీగా అవుతుంది కదా అన్నట్టుగా అదే రిపేర్ చేయించుకొని వాడుకుందాం అనేసి అనుకున్నాం. కానీ ఇంకా అది వర్కౌట్ అవ్వలే. ఫైనల్లీ ఇదైతే కొనుక్కొచ్చిండు.
ఇన్ని
రోజుల్లో మేము బీరువా కొనకపోవడానికి రీజన్ ఏంటిదంటే ఎక్కడికైనా మళ్ళీ షిఫ్ట్ అయినప్పుడు బీరువా మొయ్యడం చాలా ఇబ్బంది అవుతుంది అన్న ఒకే ఒక్క రీజన్తో అయితే మేము బీరువా కొనలేదు.
మా ఇంట్లో
ఇంట్లో ఉన్న మా డ్రెస్సింగ్ టేబులే నాకు ఒక బీరువా లాగా అనిపిస్తుంది. కింద ర్యాక్స్ కనిపిస్తున్నాయి చూడండి డ్రెస్సింగ్ టేబుల్, అందులో మా మహాగాడి కొత్త ఫ్రాక్స్ అన్ని పెట్టేసేసిన.
నేను
మా బావ ఉన్నప్పుడు పెళ్ళైన కొత్తలో మాకు ఆ సెల్ఫ్లో ఎక్కువ అనిపించేది. కానీ ఇంకా మా మహాడి బర్త్డే బట్టలు కొనడము, ఇంకా పోతున్న కొద్దీ మెంబర్స్ ఎక్కువైనా బట్టలు కొనడం ఎక్కువయ్యేసరికి అస్సలు సరిపోవట్లేదు సెల్ఫ్లు. 2 మంత్స్ నుంచి అయితే ఇంకా రియలైజ్ అయినాము, ఇంట్లో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఒక బీరువా బరువు అవుతుందా, పర్లేదులే ఇంకా కొత్త బట్టలు అన్ని ఖరాబ్ అవుతున్నాయి, ఎట్లయినా బీరువా తీసుకుందాం అనేసి ఇంకా ఫిక్స్ అయ్యి ఫైనల్ గా మా బావ అయితే బీరువా అయితే తీసుకొచ్చిండు.
ఒకటి ఇంకా
బీరువాతో పాటు అయితే ఫ్రిడ్జ్ స్టాండ్ కూడా కొనుకొచ్చేసిండు.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ కింద ఉన్న థర్మకోల్ షీట్ అయితే ఫ్రిడ్జ్ తో వచ్చింది. మేము ఎప్పుడైతే ఫ్రిడ్జ్ తీసుకున్నామో అప్పటి నుంచి అసలు మేము ఫ్రిడ్జ్ ని ఎటు మూవ్ చేయలేదు, అక్కడే అట్లనే ఉండడం వల్ల ఇంకా మామూలు దుమ్ము వెళ్ళలేదు అబ్బాయి, కింద మొత్తం బూజే ఉంది.
వాషింగ్
మిషన్ స్టాండ్ వచ్చేసి ఐరన్ తీసుకొచ్చిండు, బట్ ఫ్రిడ్జ్ కి ఏమో ప్లాస్టిక్ తీసుకొచ్చిండు. ఎందుకోసం అంటే ప్లాస్టిక్ అంటే ఈజీగా మనం ఫ్రిడ్జ్ మూవ్ చేస్తే మూవ్ అవుతుంది అంట. అంటే మళ్ళీ బీరువా కొన్న వాళ్ళ దగ్గరనే ఫ్రిడ్జ్ స్టాండ్ కూడా కనిపించింది అంట. ఇంకా అలానే రౌండ్ ఫిగర్ చేద్దాం అన్నట్టుగా ఇంకా స్టాండ్ కూడా తీసుకుంటా అన్న, ఇంకా ఈ అమౌంట్ కి ఇచ్చేసి అంటే ఇంకా ఓకే అన్నట్టు ఇచ్చేసిండంట.
మా
కొత్త బీరువా ఎట్లున్నది అన్నది కామెంట్ చేయండి. అండ్ మా బీరువాకి ప్లస్ ఇంకా ఫ్రిడ్జ్ స్టాండ్ కి కలిపి ఎంత అయి ఉంటదని గెస్ చేయండి. ఒక అమౌంట్ ఉంటది కదా, అమౌంట్ ఎంత అయి ఉంటదని గెస్ చేసి కామెంట్ చేయండి. ఈ రోజు రాత్రిని మాత్రం కేవలం మేము ఒక స్టాండ్, ఏంటిది ఫ్రిడ్జ్ స్టాండ్ మాత్రమే సెట్ చేసినాము.
ఈ
ఇంకా నెక్స్ట్ డే చూడాలి, మా పని అంతా ఇంత కాదు అసలుకి. అసలు మా పని అనడం అస్సలు కరెక్ట్ కాదేమో, నేను చేసిన పని చాలా తక్కువ, మా బావ చేసిన పని చాలా ఎక్కువ. మీరు చూసిరు కదా బిఫోర్ హౌస్ ఎట్లుంది, ఆఫ్టర్ హౌస్ ఎట్లుంది అన్నది.
ఈవినింగ్
4 o'clock కి స్టార్ట్ చేస్తే లిటరల్లీ మీరు నమ్ముతారో లేదో నైట్ 2 o'clock వరకు మా బావ నాన్ స్టాప్ ఇంట్లో సదరడం, క్లీనింగ్ చేయడము అన్ని చేసిండు. నాతో అయితే ఇట్లాంటి పని అస్సలు అయ్యేదే కాదు.
మీ
ఇంట్లో అయితే మీ బట్టలు మీరు ఫోల్డ్ చేసుకుంటారా, మీ హస్బెండ్స్ ఫోల్డ్ చేస్తారా అన్నది కామెంట్ చేయర్రి. కానీ ఇంకా నేను ఈ పని మొదలు పెట్టుకుంటే నాతో ఈ పని అస్సలు కాదని నాది ప్రతి ఒక్క డ్రెస్సులు, ప్రతి ఒక్క నా క్లాత్, ఇంకా మా మహాడివి, మా బావి అన్ని ఇంత నీట్ అండ్ క్లియర్గా మా బావే సర్ది పెట్టిండు.
మీరు ఇట్లా
అబ్జర్వ్ చేయండి, మా ఫ్రిడ్జ్ పక్కన ఒక డబ్బు ఉంటుంది అనమాట. అందులో ఒకటి మా బావది బండికి సంబంధించింది ఉంటే అది కారే ఆ డబ్బంతా అంటుకుంది. చూడ్డానికి అంత గలీజ్గా కనిపిస్తుంది ఆ డబ్బా. ఆ డబ్బాలో కాకపోతే మాకు అన్ని అవసరమయ్యే సామాన్లే ఉండేటివి. అది ఎప్పటి నుంచో సదరం అనుకుంటున్నాం కానీ మళ్ళీ అలా తీసిన సామాన్లు ఎల్లబెట్టాలని అర్థం కాక ఇంకా డబ్బాని అట్లనే ఉంచుతున్నాం. పనిలో పని ఇంకా అది కూడా చదిరెత్తే అయిపోతుంది అన్నట్టుగా అందులో ఉన్న సామాన్లు అన్నీ తీసి రిమైనింగ్ సెల్ఫ్లలో వాటిని ఎక్కడి ఎక్కడ సెట్ చేసి ఇంట్లో ఉన్న వేస్టేజ్ అంతా డబ్బాలు నింపిండు.
పనం
ఇంకా చాలా అంటే చాలా చెత్త చెత్త అంకులకి అయితే వేసొచ్చినాము. వేసొచ్చినాకనే ఇంక ఇంత చెత్త అయింది.
ఇల్లో
ఇల్లంతా చదురుతా అంటే అసలుకి ఎంత ఇంట్లో దుమ్ము ఉండేనో అసలుకి నిజంగా నాకే చూస్తా అంటే బాబోయ్ ఇంత పనా అనిపించింది. ఇంకా మా బావ అయితే ఎట్లా వేసిండో ఏమో, ఇల్లంతా నీట్గా కడిగి పెట్టిండు.
లిటరల్లీ అసలుకి నేనైతే ఆ పనంతా అసలు చెయ్యలేకపోయేదాన్ని ఒక్కదాన్ని. ఇంకా ఫైనల్గా మా ఇల్లు అయితే ఇంకా క్లీన్ అండ్ నీట్ అయిపోయింది.
నా బిడ్డకైతే
అయితే సందు దొరికితే చాలు ఎప్పుడు పక్కింట్లో పడదామా అనే చూస్తుంది. వాళ్ళు కూడా మా మహాగాడిని మంచిగా చూసుకుంటారు అనమాట. వాళ్ళు ట్రీట్ చేసే విధానం మా మహాడికి బాగా నచ్చేసింది. మా మహాడు మొదటికే ఇటు రమ్మంటే ఇల్లంతా నాదే అంటాడు. ఇంకా వాళ్ళు మంచిగా చూసుకున్నాక ఏం ఆగుతుంది చెప్పు. నైట్ పడుకోవడానికి ఇంటికి గుంజుకు రావడానికే మాకు కష్టం అయిపోతుంది.
పుర్రి
మొత్తం వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఎంత రమ్మన్నా కూడా రావట్లేదు. మా ఇంటికి తీసుకురావడానికి మేము అంత ఇంత తిప్పలు పడట్లేదు. ఇంటికి తాళమేసి ఆమె షూలు తీసుకొచ్చి మేము బయటికి పోతానట్టు రెడీ అయ్యి మేము చెప్పులు వేసుకుంటే అప్పుడు కానీ మా ఇంట్లోకి రావట్లేదు.
ఇంటికి
అంత పెద్ద టార్చర్ చూపిస్తుంది మాకైతే నిజంగా.
ఇదంతా
మొత్తం మేమైతే ఇల్లు క్లీన్ చేయకముందు అనమాట. ఇంకా మా బావ అన్ని సర్దుతున్నప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీసినాను. నాకు అది సడన్ గా ఇప్పుడు గుర్తొచ్చి ఇంకా ఇందులోనైతే యాడ్ చేసినాను. చూసిరు కదా ఇల్లు ఎంత గలీజ్ ఉందో సర్దేటప్పుడు. ఇదంతా మా బావ ఒక్కడే అంటే ఒక్కడే చేసిండు.
మీరే
చూడుర్రి సర్దేటప్పుడు ఇల్లు ఎంత గలీజ్గా ఉందో, సర్దినాక ఎంత నీట్గా అయిపోయిందో. అట్లున్న ఇల్లుని ఇట్లా చేయాలి అంటే ఎంత కష్టం చెప్పుర్రా. అట్లాంటిది మొత్తం నా హెల్ప్ లేకుండా నన్ను నువ్వు వద్దులే అక్కడ కూర్చో నేనే చేస్తా అని మొత్తం మా బావే చేసిండు.
అయినా ఇంట్లో
ఎంత చదివినా కానీ చిన్నపిల్లలు ఉన్నారంటే మళ్ళీ మొదటికే వస్తుంది. దట్టు మా మహాడి కంటే మా ఇంట్లో ఇంకా చిన్నపిల్ల చేష్టలు నేనే ఎక్కువ చేస్తా. ఉన్నది ఉన్న కాడ నేను అస్సలు ఉంచుకోను. మా ఇంట్లో బట్టల్ని ఖరాబ్ చేసేదంటే నేనే.
మళ్ళీ
మా చెల్లి ఇంటికి వచ్చిందంటే ఈ డ్రెస్ ఆ డ్రెస్ అని తీస్తుంది, అన్ని గుంజుతుంది, కింద ఎత్తది. ఇక నేనేమో వాటిని అస్సలు చదురుకోను. మళ్ళీ మా బావ చదిరేదాకా అట్లనే ఉంచుతా.
చూద్దాం.
చూద్దాం మా బావ అయితే ఇంత క్లీన్ అండ్ నీట్గా సర్ది పెట్టిండు కదా, ఇట్లా ఎన్ని రోజులు ఉంటుందా అన్నది చూద్దాం అప్కమింగ్ వీడియోస్లల్లో. యా, ఈ రోజు వీడియోనైతే ఇంతేనండి. Thanks for watching. అంతే ఈ వీడియో. Bye bye.